అండ్ డాక్టర్, ఈ headache గురించి మాట్లాడుకుంటే సో దాంట్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి కదా.
హుహు.
సో ఏంటి ఆ different types of headaches? And అలానే migraine మనం ఎక్కువగా వినే పదం headache కి సంబంధించి, సివియర్ headache ఉంటే migraine అని చాలా మంది అంటుంటారు.
యాహ్! యాహ్! హుహు. హుహు.
అసలు migraine అంటే ఏంటండి?
సో headaches ఇందాక అనుకున్నట్టే చాలా టైప్స్ ఉంటాయి. It could be nerve related ఉంటుంది, ఆర్ వెజల్స్ రిలేటెడ్ ఉంటుంది, మజిల్ రిలేటెడ్ ఉంటుంది. సో ముఖ్య కారణము లోపల చూసుకుంటే కొంతమందికి nerve మీద కంప్రెషన్ అవుతుంది. సో అది ట్రైజెమినల్ న్యూరాలజీ అంటాం. సో వాళ్ళకి సివియర్ pain ఉంటుంది అనమాట. వా ఫేస్ వాష్ చేసుకున్నా కానీ, బ్రష్ చేసుకున్నా, ఒక సైడ్ తిన్నా కానీ వాళ్ళకి pain చాలా సివియర్గా ఉంటుంది. షాక్ వచ్చినట్టు, ఒక థండర్ బోల్ట్ వచ్చినట్టు ఉంటుంది. సో దీ దీన్నే మనం trigeminal neurology అంటాం.
ఓకే.
వాళ్ళకి trigeminal nerve అని ఒక గ్యాంగ్లియన్ ఉంటుంది. ఆ nerve కి ఎప్పుడైనా కంప్రెషన్ వచ్చినా కానీ, ఆర్ ఒక వెజల్ ఉంటుంది అనమాట, ఒక రక్తనాళం ఏమైనా టచ్ అయినా కానీ వాళ్ళకి pain వస్తూ ఉంటుంది. సో వాళ్ళకి కూడా pain మేనేజ్మెంట్లో రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ ద్వారా సర్జరీ లేకుండానే ఆ nerve నుంచి pain సిగ్నల్స్ రాకుండా బ్లాక్ చేస్తాం. సో ఇదొక trigeminal న్యూ న్యూరాలజీ అంటాం. కొంతమందికి టెన్షన్ headache అంటాం. టెన్షన్ headache అంటే ఒక బట్టతోటి ఈ తలంతా పట్టి ఇట్లా పిండితే ఎలా ఉంటుందో అలాంటి నొప్పి ఉంటుంది అనమాట.
ఓకే.
దీన్ని టెన్షన్ headache అంటాం. సో వీళ్ళకి కూడా pain మేనేజ్మెంట్లో ఇంజెక్షన్స్ పద్ధతి ద్వారా కానీ, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ ద్వారా కానీ మంచి ట్రీట్మెంట్స్ ఏ ఉంటాయి. కొంతమందికి క్లస్టర్ headaches అంటాం. అంటే కన్ను చుట్టూ pain రావడం, ఎర్రగా అవడము, ముక్కు బ్లాక్ అవడం, వాటర్ కారడం. సో దీన్ని క్లస్టర్ headache అంటాం. అంటే కొన్ని మంత్స్ సివియర్గా pain రావడం, కొన్ని months pain free inter interval ఉంటుంది అనమాట. సో వీటి వీళ్ళకి ఫ్రెష్ ఆక్సిజన్ ఇవ్వడము, కరెక్ట్ న్యూరోపతిక్ మెడికేషన్స్ ఇవ్వడం, వీటి ద్వారా క్లస్టర్ headache ని డయాగ్నోస్ చేయొచ్చు అండ్ ట్రీట్మెంట్ కూడా చేసుకోవచ్చు. And coming to the main question, migraine headache. Migraine headache అంటే వాళ్ళకి చాలా సివియర్ pain ఉండడం, వన్ సైడ్ ఆఫ్ హెడ్ చాలా సివియర్గా ఉండడం, moderate to severe intensity of pain, వాళ్ళకి కలర్స్ అయినా కనిపించడము, ఆర్ వామిటింగ్ వచ్చే సెన్సేషన్, నాజియా ఉంటుంది. వాళ్ళకి సన్లైట్ ఎక్స్పోజర్ అయినా కానీ, ఇరిటబుల్ సౌండ్స్ విన్నా కానీ pain ట్రిగ్గర్ అవుతూ ఉంటుంది. సో వీటన్ని సిమ్టమ్స్ తీసుకుని మనం migraine అని నిర్ధారణ చేసుకోవచ్చు. migraine లో వాళ్ళకి type of pain and severity of pain, duration of pain, అంటే నెలకి ఎన్ని రోజులు వస్తుంది, వచ్చిన రోజులు ఎంత తీవ్రంగా నొప్పి ఉంది, వీటన్ని వీటన్నిటిని హిస్టరీలో ఎలిసిట్ చేస్తాం అనమాట. సో వీటి ద్వారా ఎలాంటి ట్రీట్మెంట్ చేసుకోవచ్చు అనే నిర్ధారణ చేసుకోవచ్చు. సో సపోజ్ ఒక పర్సన్కి three to four episodes per month వస్తున్నాయి అనుకోండి, వాళ్ళకి అబార్టివ్ మెడికేషన్స్ అంటే pain వచ్చినప్పుడు తగ్గించే మెడికేషన్స్ ప్రిస్క్రైబ్ చేస్తూనే ఉంటాం.
కొంతమందికి ఫోర్ టు టెన్ ఎపిసోడ్స్ వస్తాయి, బట్ చాలా సివియర్గా వస్తుంది pain. అంటే వాళ్ళకి ప్రివెంటివ్ మెడికేషన్స్ ఉంటాయి అండ్ అబార్టివ్ మెడికేషన్స్ కూడా ఉంటాయి. అండ్ వీటితో పాటు వాళ్ళకి life style changes, triggering factors ఎందుకు వస్తుంది అసలు చాలామందికి వాళ్ళు తెలుసుకునేది ఏంటంటే వాళ్ళ లైఫ్ స్టైల్ వల్లనే వాళ్ళకి migraine వచ్చే ఆస్కారం ఉంటుంది. సో ఇవన్నీ ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. And more than fourteen episodes ఉన్నాయంటే వాళ్ళకు కూడా అగైన్ ప్రొఫైలాక్టిక్ మెడికేషన్స్, వాళ్ళకి nerve బ్లాక్స్ చేసే ఇంజెక్షన్స్ ఉంటాయి. అంటే ఎటువైపు pain వస్తుందో ఆ టెరిటోరియల్ nerve ని మనము ఇంజెక్షన్ ద్వారా బ్లాక్ చేసుకుంటే అక్కడ pain సిగ్నల్స్ అక్కడ నుంచి బ్లాక్ అయిపోతాయి అనమాట. సో వాళ్ళకి ఆ ఇంజెక్షన్ ద్వారా వాళ్ళకి pain తగ్గించవచ్చు. కొంతమందికి ట్రాన్స్క్రేనియల్ మ్యాగ్నెటిక్ స్టిమ్యులేషన్ అంటాం. కొన్ని డివైసెస్ ఉంటాయి, సెఫాలి అని కొన్ని ఇట్లాగా రకరకాల డివైసెస్ ఉంటాయి. అవి డైలీ ఒక వన్ అవర్ కానీ థర్టీ మినిట్స్ కానీ ఆ డివైసెస్ పెట్టుకుని ఉంటే వాళ్ళకి ఆ pain వచ్చే ఫ్రీక్వెన్సీ కానీ సివియారిటీ స్లోలీ తగ్గిపోతూ ఉంటుంది. So these are all basic to advance treatments మనకి pain మేనేజ్మెంట్లో ఉంటుంది. సో migraine వచ్చిన వాళ్ళకి ప్రివెంటివ్గా ఎట్లా తీసుకోవాలంటే వాళ్ళ లైఫ్ స్టైల్ చెక్ చేసుకోవాలి. టైంకి తినడం, ఫుడ్ తినడం. వాళ్ళకి ఎయిట్ ఓ క్లాక్కి బ్రేక్ఫాస్ట్ అలవాటు ఉంటే ఓన్లీ ఎయిట్ ఓ క్లాక్కి తీసుకోవడం.
Okay.
At least eight to ten hours వాళ్ళకి స్లీప్ మెయింటైన్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఈ వీటిలో మన వాళ్ళకి బ్రేక్ వచ్చింది అనుకోండి, ఫాస్టింగ్ చేయడం కానీ, ఓవర్ ఈటింగ్ చేయడం, ఆర్ మనకి స్లీప్ లేకపోవడం, ఇన్అడిక్వేట్ స్లీప్ ఉన్నా కానీ వాళ్ళకి migraine ట్రిగర్ అయ్యే ఆస్కారం ఉంటుంది. వీటితో పాటు మిల్క్ ప్రోడక్ట్స్ కానీ, ప్రాసెస్డ్ ఫుడ్, ఆర్టిఫిషియల్ ఇంగ్రీడియంట్స్ ఉన్న ఫుడ్, వీటితో కూడా చాలామందికి migraine ట్రిగర్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో ఇవన్నీ వాళ్ళు రూల్ అవుట్ చేసుకుంటే అండ్ ఇవన్నీ వాళ్ళు చెక్ చేసుకుంటే యా డెఫినెట్లీ.
న్యాచురల్ ఫుడ్స్ అవి తీసుకుంటే
అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్, ఒక headache డైరీ మెయింటైన్ చేయాలి. దాన్నే headache డైరీ అని ఉంటుంది. దాంట్లో మనకు డేట్ రాసుకోవాలి అండ్ నొప్పి తీవ్రత ఎంత ఉంది, జీరో టు టెన్ స్కేల్లో వాళ్ళకి ఎంత తీవ్రంగా నొప్పి ఉందో అది వేసుకోవాలి. ఎలాంటి సిచ్యువేషన్ వల్ల వాళ్ళకి pain వచ్చింది అంటే ఫాస్టింగ్ చేయడం వల్ల వచ్చిందా, ఓవర్ ఈటింగ్ చేయడం వల్ల వచ్చిందా, ఆర్ ఇన్అడిక్వేట్ స్లీప్ వల్ల వచ్చిందా, కాజిటివ్ ఫ్యాక్టర్ ఏది అనుకుంటున్నారో ఆ టైంలో రాసుకోవడం, ఎలాంటి మెడికేషన్ తీసుకున్నారు, ఎంతసేపు ఆ pain వచ్చింది, ఇలాగ డైలీ వాళ్ళు మెయింటైన్ చేసుకుంటే నెక్స్ట్ టైం విజిట్కి వచ్చినప్పుడు ట్రీట్మెంట్ కూడా అలాగా మనము మార్చుకోవచ్చు.
ఓకే, ఈజీగా ఉంటుంది ట్రీట్ చేయడానికి.
యా.
ఓకే.